అక్క సూర్యకాంత, నువ్వేం సోపు వాడుతున్నావు? ఇంత ఎర్రంగా ఉన్నావు.
నేను లైఫ్ బాయ్ వాడతాను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అవునా? నేను కూడా వాడాలి ఎర్రంగా రావాలని.
కావాలంటే ఇసు స్నానం చేసి చూద్దాం, అది ఎంత ఎరుపుకున్నాం మనం.
మా చెల్లెళ్ళు మా ఎక్కలున్నారు, పిలుస్తాను.
వాళ్ళు కూడా వస్తారా?
ఓ చెల్లెళ్ళారా అక్కలారా రా.
మిఠాయి నీకు రమ్యముగా చేయిస్తే సందులో తింటివిరా కన్నా.
స్నానాలు పోతా ఉన్నాం మేము.
పేరేం పేరు అక్క?
గోసిపాతలు గడపారా.
నీ పేరు?
నా పేరు ఊదరకుండా.
నీ పేరు?
మా పేరు కసువు.
నీ పేరు? నీ పేరు?
అగ్గిపుల్ల.
నీ పేరు?
నీదేం పేరు? నీదేం పేరు?
నేను అందంగా ఉన్నాను కాబట్టి నా పేరు గెనుంపందుకు.
ఆ కూరకు సరిపోతుంది ఇది మనకి.
ఏది కోసుకుంటావు?
ఏడాది కొండల మీద కవాల మేపేవాడా. ఏడాది కొండల మీద కవాల మేపేవాడా. ఓ వెంకటరమణ రావయ్యమ్మ చావకే. ఓ వెంకటరమణ
బొంగుడు బొంగుడాలేడు బొంగుడు బొంగుడు బొంగుడాలేడు బొంగుడు బొంగుడు బొంగుడాలేడు బొంగుడు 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 బొంగుడాలేడు బొంగుడు బొంగుడు బొంగుడాలేడు బొంగుడు బొంగుడు బొంగుడాలేడు బొంగుడు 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 బాగా చూడా బొంగుడు బొంగుడాలేడు.
గోపురం. పసుపు నీళ్ళు చల్లండిరా, పసుపు నీళ్ళు చల్లండిరా, పసుపు నీళ్ళు చల్లరా. లేవే, ఏంట్రా? నీళ్ళు తేరా, నీళ్ళు నీళ్ళు తేరా.
పసుపు నీళ్ళు తేరా.
ఆ, ఏమి ఏమి నీ కోరిక? ఏ దేవుడు నువ్వు జనసమ్మవా వెంకటేశ్వర స్వామివా?
స్వామినే.
ఏమవుతే నీ కోరిక చెప్పు, నీ సంతోషం ఉంటుందా లేదా?
నా కోటర్ మందు సాంబార్ కూరకు ఎప్పుడు కావాలరా?
అబ్బా, నువ్వు చాలా అడిగినావు, అంత దూరం నేను పోలేను ఇప్పుడు.
అట్టయితే నెలికలు తెచ్చేయి నాయనా.
ఏదో మేము చేసింది నువ్వు సంతోషించు, అట్లే నీకు పెడతలే.
నీ కోరిక ఏంది?
మందు కావాలరా నాకు.
ఆ మందు పేరు ఏంటి?
హెచ్డి.
హెచ్డి. అది చాలా రేటు.
130 రూపాయలేరా?
అంతేనా?
అంతే. రెండు క్వార్టర్లు కావాలా?
రెండు, అది కాదు రెండు.
ఒకటి నరసింహ స్వామికి, ఒకటి చంచమ్మకి.
నువ్వు తాగవు.
నేను కూడా తాగుతా, కొద్దిగా బుట్లో పోసుకుంటారా, కొద్దిగా తాగి పుండ్లకు పోతా.
అదే నీ కోరిక.
ఆ కూర కూర నువ్వు తెచ్చి పెడతావా, ఇట్లా నన్ను పోయి తెచ్చుకోమంటావా?
ಯಾವ కూర పెట్టాలి నీకు?
అడుగు పంది కూర.
అబ్బా, అది భలే ఉంటుందిలే.
అడుగు తెచ్చారు కాదంట నేనా? అడుగు పంది కూర వార్లు వార్లు కావాలా?
అట్టే పెడతానమ్మా.
అదంతా.
అత్తరు సాయిబూరారా అందగాడారారా. అత్తరు సాయిబు, అత్తరు సాయిబు, సాయిబు బాగుందమ్మ సూపుకు నచ్చిందే. అత్తరు సాయిబు బాగుందమ్మ సూపుకు నచ్చిందే. సూపులతోనే.
Dame tu cosita, dame tu cosita, ay, dame tu cosita, dame tu cosita, ay, dame tu cosita, dame tu cosita, ay, dame tu cosita.
బాగా వచ్చింది, బాగా రాలేదా?
ముక్కు పట్టుకుని
అరవరకు ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చెరువులోకి చేపలు పట్టడానికి వచ్చాము. అక్కడ మేము ఈ వీడియోని సరదాగా తీసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమందరం లవ్లీ సాయి ఫ్రెండ్స్ మీ అతనికి సైడ్ యాక్టర్లమి.
మేము మా డ్రెస్సులు చూడండి, అటువంటి డ్రెస్సులు. ఈ డ్రెస్సులు కుట్టించాలంటే తిరుపతికి పోయి కోతులు కోతులు డబ్బులు ఇచ్చినాం ఈ డ్రెస్సులకి.
ఈ డ్రెస్సులకి
మేము ఒక్కొక్క డ్రెస్సుకి ఒక్కొక్క కోత అవ్వింది కుట్టించుకునేదానికి. ఎట్టున్నాయి మా డ్రెస్సులు?
సూపర్గా ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Hi friends.
Okay, bye.